జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం చేస్తామని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి దొంతుల వెంకటరామిరెడ్డి అన్నారు. జర్నలిస్టుల హక్కుల సాధన కోసం టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో డిసెంబర్ మూడున హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని రాష్ట్ర సమాచార శాఖ కార్యాలయం ముందు జరిగే ధర్నాను విజయవంతం చేయాలని కోరుతూ రామంతాపూర్లో జర్నలిస్టులతో కలిసి కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాల నిర్లక్ష్యంతోనే జర్నలిస్టులకు ఎలాంటి సదుపాయాలు కలగడం లేదన్నారు. అక్రిడేషన్ కార్డుల విడుదలపై జాప్యం చేయడం తగదన్నారు. ఆరోగ్య స్కీమ్, ఇళ్ల పట్టాల విషయంలో ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. మధ్యతరగతి చెందిన కుటుంబాలకు చెందిన వారే జర్నలిజంలో ఎక్కువగా ఉన్నారని గుర్తు చేశారు. ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ డిసెంబర్ మూడున చేపడుతున్న ధర్నా కార్యక్రమానికి జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు.
జిందాబాద్ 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 జర్నలిస్టుల ఐక్యత. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో జర్నలిస్టుల యొక్క హక్కులను సాధించుకునేందుకు మరోసారి ఉద్యమ బాట పట్టారు. ఈ నెల డిసెంబర్ మూడవ తేదీన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యావత్ తెలంగాణలో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా సమాచార రాష్ట్ర సమాచార శాఖ కార్యాలయం ముందు ధర్నాకు ఉపక్రమించడం జరిగింది. మనం జర్నలిస్టుల హక్కులను పరిష్కరించడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని మరోసారి జర్నలిస్టులందరూ ఉద్యమ బాట పట్టారని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో జర్నలిస్టులు సాధించుకున్నటువంటి హెల్త్ కార్డులు, ఇతర సంక్షేమ పథకాలను ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వాలు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశాయి. మొట్టమొదట టిఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జర్నలిస్టులకు ఎలాంటి హెల్త్ కార్డులను అనేటి ఇవ్వకుండా దాన్ని జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ను నిర్వీర్యం చేశారు. అక్రిడేషన్ కార్డుల జారీ విషయంలో కూడా తదనంతర కాలంలో తీవ్ర నిర్లక్ష్యం చేశారు. జర్నలిస్టుల సంక్షేమ పథకాలు అనేవి లేకుండా చేసి పడేశారు. ఇలాంటి తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చి జర్నలిస్టులను మేము హక్కున చేర్చుకుంటాం, మేము వారి పరిష్ వారికి ఇండ్లు ఉప వివిధ కార్యక్రమాలు మేము సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని చెప్పి తర్వాత మేము రెండు సంవత్సరాలుగా ఎదురు చూసినప్పటికీ కూడా ఏ ఒక్క కనీసం అక్రిడేషన్ కార్డులను కూడా ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. నూతన అక్రిడేషన్ పాలసీని కూడా ఇప్పటి వరకు ఆమోదించలేదు. మా రాష్ట్ర నాయకత్వం కనీసం ఆరు సార్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, మినిస్టర్ గారిని కలిసినప్పటికీ కూడా ఆ దిశగా ఎలాంటి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని, అదేవిధంగా హెల్త్ హెల్త్ చాలా మంది జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా అనారోగ్యంతో బలైపోతున్నారు. ఎందుకంటే నిత్యం ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ సమాచారాన్ని అందించే జర్నలిస్టుల హెల్త్ విషయంలో గత ప్రభుత్వాలు ఉమ్మడి రాష్ట్రంలో ఒక మంచి హెల్త్ తెలంగాణ రాష్ట్ర.